హాయ్ అండి, హైదరాబాద్ కా డబుల్ కా మిఠా. ఈ స్వీట్ హైదరాబాద్లో చాలా ఫేమస్ అండి. ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఈ స్వీట్ అయితే కంపల్సరీగా పెడతారు. చాలామంది డబుల్ కా మీఠా అంటే బ్రెడ్తో మాత్రమే చేసుకుంటారేమో అనుకుంటారు కొంతమంది. అలా కాదండి, రస్క్తో కూడా చేసుకోవచ్చు. బ్రెడ్తో కంటే కూడా రస్క్తో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా క్రిప్సీగా వస్తుంది. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా పంచదార, రస్క్, నెయ్యి, ఆయిల్, పాలు, ఫుడ్ కలర్, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్, సారపప్పు. ముందుగా పొయ్యి మీద పాలు పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మాత్రమే మరిగించుకోవాలండి. పాలు మనకి ఎంత చిక్కగా కాగితే మిఠా అనేది అంత టేస్టీగా కుదురుతుంది అన్నమాట. కొంతమంది అనుకుంటారు మిల్క్ మేడ్ వేసుకోవాలి అనేసి, అదంతా కాదండి. పాలు చిక్కగా ఉన్నాయి అయితే సరిపోతున్నాయి. పాలు చిక్కగా మరిగాయి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని పొయ్యి మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి, జీడిపప్పు అవి వేయించుకోవడానికి. నేనైతే సారపప్పు ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకొనే వేసుకుంటానండి. నాకెందుకో పచ్చివాసన వస్తున్నట్టు అనిపిస్తుంది, టేస్ట్ అంతగా బాగోదు పచ్చిగా వేసుకుంటే. కాస్త ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాము అంటే పచ్చివాసన ఉండకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మరి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు, బాగోదు చూడటానికి. నేనైతే గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఇంకొక బాండి పెట్టుకోవాలండి. ఇది తీసేసి దాంట్లో తగినన్ని వాటర్ పోసుకోవాలండి పాకానికి. నేనైతే అందాజుగా వేసుకుంటాను, ఒక టీ గ్లాస్ వేసుకుని ఉంటానండి అందాజుగా. నేనేది కొలతలు పెట్టుకోను. దాంట్లో కావలసినంత పంచదార వేసుకోవాలండి. ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వేసుకుని ఉంటాను. మీకు కాస్త షుగర్ ఎక్కువ కావాలి స్వీట్ అని అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి షుగరు. పాకంలోకి యాలకులు దంచుకుంటున్నానండి, ఒక 4 అయితే వేసుకున్నాను. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పాకము మరిగిందండి. ఇందులో మనము కాస్త జిగురుగా వచ్చేలా చేతికి అంటుకుంటే చాలండి. ఒక 5 నుంచి 8 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది పాకం. మరీ తీగ పాకం అలాంటిది చేయకూడదండి. ఒక 5 నుంచి 8 నిమిషాలు అనమాట. జిగురుగా తగిలింది, పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. రెండు బాగా కలిసేలా కలుపుకోవాలండి.
ఫుడ్ కలర్ ఎందుకు వేసాను అంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటేనే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. పిల్లలే కాదు పెద్దలకు కూడా ఈ ట్రెండ్ బాగా నడుస్తుందండి. కళ్ళకు బాగా కనబడితే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎవరైనా. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి ఈ పాకం, పంచదారతోనే కాదు. షుగర్ పేషెంట్లు తినడానికి వీలవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి. నేనైతే చిన్న బాండి పెట్టుకున్నానండి, దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, చిన్న బాండి అయితే సరిపోతుంది. రస్కును కూడా ఫ్రై చేసుకునే ముందు కట్ చేయకూడదండి. కట్ చేస్తే ఏమవుతుందంటే దాంట్లో పొడి పొడి మొత్తం ఆయిల్లో పడి ఆయిల్ బ్లాక్ అవుతుందన్నమాట. అందుకని నేను డైరెక్ట్గానే వేసేసుకుంటాను. వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. వేయించుకున్న రస్కును పాకంలో వేసేసుకోవాలండి. మొత్తము కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పాకంలో వేయాలి. ఇప్పుడు అన్నీ అలాగే చేసుకున్నాం కదా. ఇప్పుడు పాకము మునిగేలా రెండు వైపులా తిప్పుకోవాలండి. అప్పుడు కాస్త ఊరినట్టుగా అవుతాయి, పాకం బాగా పడుతుందండి. రస్కుకి మధ్యలో కట్ చేసినట్టుగా గరిటెతో అలా పెట్టుకోవాలండి. అప్పుడు బాగా పాకం పడుతుందన్నమాట. ఇప్పుడు చల్లార్చుకున్న పాలను దాంట్లో వేసుకోవాలండి. మిఠాలు మీగడతో పాటు కూడా వేసుకోవాలండి, మీగడ ఉంచకూడదండి. మీగడతో వేసుకున్నప్పుడే బాగుంటుందన్నమాట. ఒకసారి అలా కలుపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలండి మిఠా అనేది. జీడిపప్పు వేయించుకున్న నెయ్యి అయితే కాస్త ఉంది, దాన్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును, కిస్మిస్ని, సారపప్పును ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత పొయ్యి కట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలా తిప్పుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయాలండి. అప్పుడు పాకము పాలు బాగా పీల్చుకుంటుంది రస్క్. చూడటానికి చాలా బాగుంది, నోరు అయితే ఊరిపోతుందండి నాకు. హైదరాబాదీ డబుల్ కా మిఠా రెడీ అండి. ఇది మా ఫ్రెండ్కి అయితే ఇచ్చానండి టేస్ట్ చూడమని, తను ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు.